అనగనగా ఒక వరి చేను గట్టున ఒక జొన్న మొక్క మొలిచింది. ఆ గట్టు పక్కనే ఒక వేప చెట్టు కూడా ఉంది. ఆ వేప చెట్టు మీద కొన్ని పక్షులు వచ్చి ఆడుకుంటూ ఉండేవి. కొన్ని రోజుల తర్వాత వరి పెరిగింది. వెన్నులు వచ్చాయి. కంకులు వేలాడుతున్నాయి. వరి చేలన్నీ తలలు వంచి అటూ ఇటూ ఊగుతున్నాయి. జొన్న మొక్క కూడా పెరిగి కంకి వేసింది. వంగి ఉన్న వరిని చూసి జొన్న మొక్క ఇలా అంది, వరి కంటే ఎక్కువగా నేను పంట పండాను. అప్పుడే వాటికి గూని నడుములు వచ్చేశాయి. నేను చూడు ఎలా నిటారుగా ఉన్నానో. గాలి రాని ధూళి రాని నేను తల వంచను. చూడు నేనెంత అందంగా ఉన్నానో. మాట్లాడవేం ముసలి వేప చెట్టా? నేను వరి కంటే అందంగా లేను? వాటి కంకుల కంటే నా కంకులు చూడు ఎంత అందంగా ఉన్నాయో. వాటి గింజలు చూడు ఎలా ఉన్నాయో. నా గింజలు చూడు గుండ్రంగా అందంగా ఉన్నాయి కదూ వేప చెట్టు అనంది. వేప చెట్టు ఏమీ మాట్లాడకుండా తల ఊపి ఊరుకుంది. ఓసి ముసలి చెట్ట, నీ తలలో కలుపు పెరిగినట్లుంది అని వేప చెట్టుని ఎగతాళి చేసింది జొన్న. సరిగ్గా అప్పుడే గాలి వాన రావడం మొదలైంది. పొలాలలో పూచిన పూలన్నీ రేకులు ముడుచుకున్నాయి. చెట్టు చేమలన్నీ తలలు వంచాయి. వరి వంగి ఊగుతోంది. జొన్న మొక్క మాత్రం నిటారుగా నిలబడి ఉంది. మాలాగే తల వంచు అని చెట్లన్నీ అరిచాయి. నేను వంచను అని ధీమాగా చెప్పింది జొన్న. ఇంతలో వేప చెట్టు మిగతా వాటితో ఇలా అంది, మీ పూలు ఆకులు అన్నీ ముడవండి, మెరుపు వంక చూడకండి. మెరుపు వైపు చూస్తే మనుషులకు కూడా చూపు పోతుంది. మనం ఒక లెక్క ఏంటి, చెట్టు చేమలం, ఏ ఆపద వస్తుందో తలలు ఎత్తి చూడకండి అని ముసలి చెట్టు మిగిలిన వాటితో చెప్పింది. మీరు చూడకపోతే చూడకపోయారు, నేను చూసే మాట మాత్రం నిజం అంటూ జొన్న గర్వంతో పైకి చూసింది. అప్పుడు దాని కంటికి ప్రపంచం అంతా బగ్గున మండుతున్నట్లు కనిపించింది. కొద్దిసేపటికి గాలివాన వెలిసింది. చెట్టు చేమలన్నీ తేరుకున్నాయి. పూలన్నీ మళ్ళీ ఊపిరి పీల్చుకున్నాయి. వరి హాయిగా గాలికి అటు ఇటు ఊయలు ఊగుతోంది. కానీ జొన్న మొక్క ముక్కలై నేల మీద పడుంది. ముసలి వేప చెట్టు గాలిలో తల ఊపింది. దాని ఆకుల నుంచి పెద్ద పెద్ద నీటి బొట్లు రాలిపడ్డాయి. చూసేవాళ్ళకి వేప చెట్టు ఏడుస్తుందా అని అనిపించింది. పిచ్చుకలు వేప చెట్టును అడిగాయి, ముసలి వేప చెట్ట ఎందుకు ఏడుస్తున్నావు? చక్కని పూల వాసన ఆకుల వాసన నీకు నచ్చలేదా అని. అప్పుడు వేప చెట్టు జొన్న మొక్కకు పట్టిన గతిని పిచ్చుకలకు చూపించింది. అయ్యో అనుకున్నాయి ఆ పక్షులు, అలాగే చుట్టుపక్కల ఉన్న చెట్టు చేమ. నాకు ఈ కథ చదివిన తర్వాత ఒక సినిమాలోని డైలాగ్ గుర్తొచ్చిందండి. అదేంటంటే, ఎక్కడ నెగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడే గొప్పోడు. ఏదో చిన్న చమత్కారం. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.